అన్న మేకపోతులు ఏం రేటు చెప్పండి ఇవి? జత ఇరవయా? ఎన్ని ఉన్నాయి మేకపోతులు? పది మేకపోతులు. ఎవరన్నా? కర్నూలు. వచ్చేసి కర్నూలు అంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. వ్యాపారం అయితే అవుతున్నాయి. అయితే రేట్లు అయితే మేకపోతులు అయితే ఇట్లున్నాయి. ఒకసారి అడుగుదాం. ఇక్కడ కూడా అన్న ఏం చెప్పిన అన్న రేట్లు ఇవి?
పద్నాలుగు వేలు చెప్పినా.
జోడియా?
జోడి
జోడి పద్నాలుగు వేలు. ఎన్ని పిల్లలు ఉన్నాయి?
ఎనిమిది ఉన్నాయనా?
ఎనిమిది పిల్లలు. జోడి పద్నాలుగు వేలు చెప్తుంది. ఇవి ఎనిమిది మేకపోతులు ఉన్నాయి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు. అన్న రేట్లు ఏం చెప్పిండ్రు ఇవి?
ఏమన్నా
మేకపోతులు
పదహారు వేలు చెప్పి
జోడియా? జోడి పదహారు వేలు. ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఇరవై ఒకటి
మొత్తం ఇరవై ఒకటి ఉన్నాయా? ఫోన్ నెంబర్ రేపు six three zero zero four three six nine six one nine four nine.
six three zero four zero four three six nine six four nine four nine.
Kilo వచ్చేసి కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఈ మేకపోతులు. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు అనేది. అన్న ఏం చెప్పిన రేట్లు ఇవి పెద్దనా?
పద్దెనిమిదిన్నర చెప్పినాము, ఓ పదిహేడు వేలకు కడుతున్నారు జోడి.
పద్దెనిమిదిన్నర. జో జోడియా? జోడి. ఎన్ని ఉన్నాయి మొత్తం?
మొత్తం ఇరవై ఉన్నాయి.
మొత్తం ఇరవై ఉన్నాయి. ఎవరు?
నీళ్ళపల్లె.
నీళ్ళపల్లి. ఫోన్ నెంబర్ రేపు?
ఫోన్ నెంబర్ నాకు ఐడి లేదన్నా.
ఫోన్ నెంబర్ ఐడియా లేదా? ఫ్రెండ్స్ వీళ్ళు అయితే కాంటాక్ట్ నెంబర్ ఐడియా లేదని అయితే చెప్తుంది. అన్న ఫోన్ నెంబర్ రేపు?
ఫోన్ నెంబర్ పదహైదు వేలకు వస్తుంది అన్ని. పదహైదు వేలకు.
ఏడు వేల ఐదు వందల దాకా అయితే ఇస్తూ ఉంటుంది. కాంటాక్ట్ నెంబర్ అయితే ఏమి ఇవ్వలేదు. పెద్దనా ఏం చెప్పిన రేట్లు ఇవి? మేకపోతులు రేట్లు తెలుసుకొని ఎంత అయిపోయినరు? ఒకటొకటి తొమ్మిది వేలు. సో వచ్చేసి ఒకటొకటి తొమ్మిది వేలు చెప్తున్నట్టు ఇవి. ఇంకా జోడి పద్దెనిమిది వేలు. ఎవరు ఇవి? ఏం చెప్పిన రేటు?
ఒకటే ఒకటే జోడే? ఒకటి పన్నెండు వేలు. ఫ్రెండ్స్, వచ్చేసి ఒక ఒక మేకపోతే వచ్చేసి పన్నెండు వేలు చెప్తుంది. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు.
Nine five
Nine five four two three two
three two zero double seven
zero double seven four. ఎవరి మీది?
Chowdarpalli.
Chowdarpalli. Friends, వీళ్ళు వచ్చేసి కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాను. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి.